హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అన్నమాట. ఆ రోజు మేము సఫారీకి వెళ్తున్నాము. ఇంతకుముందు వెళ్ళింది బర్మింగ్హామ్లో సఫారీకి వెళ్ళాం అనమాట. ఇది మిల్టన్ కీన్స్లో ఉంది WOBURN SAFRI అని చెప్పి. మా మేముండే ఐల్స్బెర్రీకి దగ్గర అనమాట. అంటే ఒక ఫార్టీ మినిట్స్ అట్లాగా ఉండిద్ది. ఇంకా మేము మేము నలుగురు ఇటు నుంచి బయలుదేరుతున్నాము. ఇంకా మా మా అత్తయ్య మామయ్యలు మా వదిన వాళ్ళ దగ్గర ఉన్నారు కదా, అండ్ హరన్నయ్య వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఉన్నారనమాట. ఇంక వాళ్ళందరూ అటు నుంచి వస్తారనమాట. అంటే మన ఇంటి దగ్గర నుంచి ఫార్టీ మినిట్స్ అట్లా పడితే వాళ్ళు లండన్ నుంచి రావాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టిద్ది అనమాట వాళ్ళకి. ఇంకా వాళ్ళు స్టార్ట్ అయినాక ఒక హాఫ్ అన్ అవర్కి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే మేము స్లాట్ బుక్ చేసుకుని ట్వెల్వ్కి అట్లా బుక్ చేసుకున్నాం అనమాట సఫారీ ఇది. ఇంకా మాకన్నా ముందు వాళ్ళే వచ్చేసారనమాట. మేము కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వెనక వచ్చాము. అంటే దగ్గరే కదా వెళ్ళొచ్చులే అని చెప్పి మేము కొంచెం లేట్ చేసామన్నమాట. మాకన్నా ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళు ముందు వచ్చారు. ఇంకా WOBURN SAFRIకి వచ్చేసాము.
What does that mean?
దాంట్లో వేస్తా
ఏందో గొర్రెల్లాగా ఉన్నాయి.
Oh look, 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 goat, goat, the goat,
ఏంటిది?
ఫోన్ ఎడ పెడతా.
the goat.
Oh, భలే ఉంది.
బొమ్మలే
టికెట్స్ ఇక్కడ అదిగో
I don't know about
entrance కాదమ్మా, ఎంట్రన్స్ లో ఎంత పెద్ద బొమ్మలు ఉన్నాయో, భలే ఉన్నాయి కదా.
Oh, there's the play center.
అది లైనేగా Chaitra,
Hey, where? Where's the play center?
Oh, that's not the place.
చూడు చూడు అసలు లైన్స్ ఎట్లా ఉన్నాయో.
They're playing football.
రెండు.
Hmm. Look, look, they bought a football there.
wow, Charan చూడు, నిన్నే చూస్తుంది చూడు.
There's a football there.
అది
అత్తోళ్ళ.
They throw a ball.
లోపలికి వెళ్ళి ఉంటారులే బుజ్జా.
This is the real safari.
No, it isn't.
Yes, it is.
Well, where's the animal? This is.
వీళ్ళు సఫారీకి వచ్చిన దగ్గర నుంచి అత్త వాళ్ళు ఎక్కడున్నారు, అత్త వాళ్ళు ఎక్కడున్నారు, ఫోన్ చేయి ఫోన్ చేయి అని చెప్పి అంటా ఉన్నారనమాట. మాకేంటంటే అక్కడికి వెళ్ళినా నాకు అసలు సిగ్నలే పని చేయలేదన్నమాట ఫోన్ చేయడానికి. ఇంకా లోపలికి వెళ్ళుంటారులేరా అని చెప్పి అంటే, కాదు వాళ్ళు ముందు మనం వెనక అట్లా వెళ్తాం కదా ఎప్పుడు సఫారీకి, ఫోన్ చేయండి అన్నారు. సరే లోపలికి వెళ్ళి చూద్దాంలే కనిపిస్తారని చెప్పి ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. టికెట్స్ అవి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా. ఇంకా అక్కడ శరత్ టికెట్స్ అవి చూపిస్తున్నాడు. మేము యాక్చువల్గా ఫోర్ మెంబర్స్కి బుక్ చేసుకున్నాం అనమాట. ఒక కార్కి వచ్చేసి ఫోర్ మెంబర్స్ అని బుక్ చేసుకున్నాము. అదేంటి అంటే అట్లా బుక్ చేసుకున్న వల్ల కొంచెం బెనిఫిట్ ఏంది అంటే ఒక వన్ మంత్ లోపు మళ్ళీ ఇంకొకసారి సఫారీకి వస్తే ఫ్రీ రైడ్ ఇస్తారు, ఫ్రీ సఫారీ ఇస్తారనమాట. సో వచ్చినా రాకపోయినా అట్లా బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా లోపలికి వచ్చేసాము.
దగ్గర కానీ
కనపడట్లేదు.
అదిగో అదిగో
జిబ్రా భలే ఉంది. మొత్తం లేవేంది మన నల్ల స్పాట్.
ఉన్నాయిగా, మొత్తం ఒళ్ళంతా ఉందిగా.
అది రేంజ్ రోవర్ వాళ్ళదేనా? రైట్ సైడ్ రేంజ్ రోవర్ అయినా రైట్ సైడ్ పెద్ద సెవెన్ సీటర్లోనే
ఏది? ఎవరు ఇటు అంటున్నారు?
ఏ నువ్వు ఏంది కాదు,
అత్త
మా ఫోన్ చేయమా?
ఉండాలి.
ఫోన్ కలవట్లేదులే, కనిపించారుగా.
అవసరం చూసుకొని కనిపించారు.
అదత్త
అంత కొంచెం ఎందుకు వెళ్ళారు వాళ్ళు?
వెయిట్ చేయమనొచ్చుగా వాళ్ళని.
అవసరం లేదు. ఏం
మా మన ముందు ఎన్ని కార్స్ ఎందుకు ఉన్నాయి?
మేము అటు నుంచి మా వదిన వాళ్ళ కార్ని వీడియో తీస్తుంటే మా వదిన వాళ్ళు ఇటు నుంచి మా కార్ని వీడియో తీస్తున్నారు.
వాళ్ళే వాళ్ళే.
నో, వెనకే చైత్ర అలా ఎక్కే ముందు గీతలు బాగా
ఏ వీడియో
అత్తం లాగా.
అందరు తీసుకుంటున్నారు.
నేను జిరాఫీని ఫోటో వీడియో తీస్తుంటే నాన్న మాట్లాడుతున్నాడు కదా, వీడియో ప్లే చేశా.
ఇంకోసారి ఇంకోసారి
అరే పిచ్చో చైత్ర
క్లోజ్
కనపడుతున్నాయి కొమ్ములు.
చూడండి.
వెళ్ళు నాన్న.
రెండు మూడు నాలుగు
శుభ్రంగా తినే పడుకొని ఉంటా.
చాలా
వద్దొద్దులే.
ఇందాక కూడా దిగే వాళ్ళం అంటే రైనోస్ ఉన్నాయి కానీ మిగతా ఆయన క్వైట్ గానే ఉందని దిగామే. ఇప్పుడే
అయ్యో నువ్వు ఎటు పడితే దెప్పకాకరే
నేను డ్రైవ్ చేయ దొరక కూర్చోవటం భయం అంటే
ఇప్పుడే అన్నారు వీళ్ళు ఆ కారులోకి వెళ్తామని అడుగు.
నోట్లో వెళ్ళి.
సరే పిల్లలు వాడు ఫోటోలు తీస్తున్నాడు చెర్రీగాడు, ఇంకందుకు నేను వస్తాను.
ఎయిట్కి వాడే వాడే ఎయిట్కి ఎట్ట కనిపిస్తుందిరా తలకాయకి.
మా వదిన ఆ కారులో నుంచి ఈ కారులోకి వచ్చిందనమాట. మధ్యలో గబక్కన దిగి వచ్చింది. దిగి వస్తుంటే ఇంకా వాళ్ళంటే ఇది సఫారీ కదా, వైల్డ్ యానిమల్స్ ఉంటాయి, వచ్చి అటాక్ చేస్తాయి అని చెప్పి వాళ్ళు ఎక్కడి నుంచో చూసినట్టున్నారు, అక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు ఫాస్ట్ కార్ వేసుకొని వచ్చి ఇక్కడ దిగకూడదు మీరు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా ఫాస్ట్గా ఎక్కేసింది.
దూరం చూస్తారు కదా మనం,
వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు కదా.
వాళ్ళు ఉంటారు ఈ వైల్డ్ యానిమల్స్ అన్నిటి దగ్గర వాళ్ళు ఉంటారు జనరల్గా.
హైట్ గా ఇది ఉంది, టక్కన ఫాస్ట్ గా వేసుకుని వచ్చాడు.
అవును, ఈ ఫోర్ వాళ్ళు జనరల్గా వైల్డ్ యానిమల్స్ అన్నిటి దగ్గర ఉంటారు.
ఏయ్.
These animals bite and uh, keep windows closed and stay in your car.
ఇది ఇంకొక యానిమల్ నా దగ్గరకు వచ్చింది, ఒక యానిమల్ వచ్చింది.
Mama,
ఇంకా అన్నీ లైన్లో చూసుకుంటా చిన్నగా వెళ్తున్నాం. బేర్లు ఇంకా టైగరు లైన్స్ అవి కూడా ఉన్నాయి. కానీ ఇంకా అక్కడ వీడియోస్ తీసాను కానీ ఎట్లానో మిస్ అయిపోయినాయి. ఒరే పిచ్చినాయాలా. ఏ బేర్ ఇదిగో ఇదిగో ఇటు ఇటు దగ్గర రా, ఇటు దగ్గర రా.
ఆమె అదిగా ముందు కారు దగ్గర ఎక్కినట్టుంది.
నాకు కనపడట్లా
ముందు కారు ఎక్కింది అదిగా,
కోతి.
ఎక్కుతీరా
అదిగో ముందు కారు ఎక్కుతుంది.
చరణ్ నాకు భయం వేస్తుంది
బాగా చూడు.
ఉండు కొంచెం మించొచ్చా?
చరణ్, దించుకాకు.
ఓ విండో ఓపెన్ తోటి ఎక్కింది
కారు
కోతి
తలలో
ఎక్కువచ్చింది వాళ్ళది.
కోతి అదిగో
పేలు చూసి
అదిగో కారు ఎక్కువచ్చింది చూడు, కారు వెళ్తానే ఉంది.
ఏ కారు?
ముందు కారు వెళ్తుంది, కారు మీద ఎక్కువచ్చింది.
అదిగో
ఎక్కుతాయి, ముందుకు ఎక్కుతాయి,
అదిగో దిగుతుంది, దిగింది.
పైన ఎక్కుతాయి అట్లానే.
కానీమంటావా?
కోతి
ఒకటి
కూడా వస్తుందా మనం?
పళ్ళుకి ఏమైంది?
పాపం పళ్ళు ఏమైనాయి?
దానికి ఏదో పళ్ళు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, డెంటల్ అని పళ్ళు గుచ్చిపోయింది.
అదిగో అటు కూడా ఉన్నాయిరా చెట్లు మేము అటు కూడా అదిగో రోడ్డు మీద నడుస్తుంది, అటు ఇటు సైడ్ అవుతుంది.
బాయ్.
ఆమె దించుతుంది అదిగో బయటే ఉందా కరవదు.
అవునవునవును
అటు వచ్చేది కూడా వెనక్కి కూడా ఇంకోటి ఉంది చూడు చైత్ర, బాగా కూర్చుంది. ఆడి ఆడి మీద చూడు,
కూర్చొని ఉంది చక్కగా చూడు, జూమ్ it.
అదే
జూమ్ చేయి చైత్ర,
యా దాని మీద కూర్చుంది, అట్లానే ఉండు.
మన కారు మీద కూడా ఎక్కింది, మనకు తెలియదులే, ఎక్కితే తెలిసిద్దిలే.
You can take a pic, you can take a pic.
ఎక్కితే sound తెలిసిద్దిగా.
లేదు,
అవి చూసుకొని మంచి కార్లు ఎక్కుతున్నాయిలే. ఈ కారు కూడా ఎక్కుతుంది అది.
అదిగో మనం చూస్తుంది.
ముందు కూడా ఎక్కుతుంది చైత్ర.
కోతి బావా కోతి కోతి దిగింది.
వీళ్ళు ఇంకా రాలేదే.
ఇంకేటి నాకిటి
ఆ కోతులు వస్తున్నాయి తిని. హాయ్ కోతి, ఏం చేస్తున్నావు?
జరిగినట్టు చరణ్ స్కూల్ ఎప్పుడేం తెచ్చాడు ఫస్ట్ వాళ్ళు.
ఏ ఈ కారు కూడా
కోతి మన దగ్గర రా ప్లీజ్ ప్లీజ్.
చైత్ర
ఈ చెట్ల మీద ఉంటాయి రా ఒక్కోసారి.
వస్తుంది మన కార్ దగ్గర కోతి వస్తుంది, ఆగండి కోతి వస్తుంది.
వచ్చా నీకు ఆగదు పోతుంది.
నా దగ్గరికి వస్తుంది.
పిలు చైత్ర, పిలు చైత్ర, కోతిని పిలు పిలు పిలు.
పాపం ఏదన్నా ఫుడ్ పెడతారని చూస్తుంది.
పెట్టండి.
వస్తుంది వస్తుంది.
వైపర్స్.
హాయ్ కోతి. నేను వెనక్కి వెళ్తా, నేను వెనక్కి వెళ్తా.
ఏ ఆగు చరణా,
చరణ్ ఏం చేయదు, గాజులో ఉన్నాం, గ్లాస్ లో ఉన్నాం. చరణ్ కూర్చో, నువ్వు వెనక్కి
నన్ను వీడియో
కోత ఇష్టం అన్నాడు
వెళ్తే
తినిరా, కోతంటే ఇష్టం అన్నావుగా.
వాడు. వాడు నేను నిన్ను కూతి నీ సెల్ఫీ తీనా?
తీ చైత్ర.
ఇది షేక్ అవుతుందమ్మా.
ఏ ఎందుకు అవి రావు బుజ్జి, అయ్యి రావమ్మా, మేము ఉన్నాం కదా, మేము
అమ్మ చరణ్ ఏం ఉండదు నాన్న.
చరణ్ అవి దాంట్లో విండోస్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి రా.
ఉన్నాం కదా, మేము ఉన్నాం కదా. కోతంటే నాకు ఇష్టం అన్నా. అది చూడు, తొంగి తొంగి రుషిక్ గారిని చూస్తుంది, తొంగి తొంగి రుషిక్ గారిని చూస్తుంది చూడు.
అది చూడు చేయట్లేదు, తొంగి తొంగి చూస్తుంది.
మిర్రర్స్ అన్ని వేసి ఉన్నాయి చరణ్.
అడేమైనా పెడతాడేమో చూస్తుంది.
ఇప్పుడు దిగుతుందిలేండి.
ఆహా దిగట్లా.
ఏ అన్నయ్య అదేమన్నా తీసాడా?
తీయడు తీయడు తీత లోపల దూకింది. ఏం లేదు.
ఈ సైడ్కి వెళ్ళి ఈ సైడ్కి వెళ్ళి అర్థం అవుతుందిగా.
నాన్న
కోద్ది అయిపోయింది, నేను పోనిస్తున్నా ముందుకి.
బంగారం అటు భయపడు మాకు.
వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కోతి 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 ఓ కోతి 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 కోతి.
అది అయిపోయింది చైత్ర, పోనిస్తున్నా నేను. It's fine, it's fine. కోతి ఇంతసేపు పోతుంది.
చూసారా మా చరణ్ అసలు ఎట్లా ఏడ్చాడంటే ముందు కూర్చున్నాడు. అసలు వాడికి నాకే భయం వేసింది అనమాట. ఆ కోతి ఏంటంటే మనం ఫ్రంట్ మిర్రర్ మీద ఎక్కి ఇంకా అసలు ఇట్లా ఫేస్ ఇట్లా పెట్టి కాలుతో ఇట్లా ఇట్లా అంటుందన్నమాట. నాకు భయం వేసింది కొంచెం, పాపం వాడు చిన్నోడు కదా, వాడికి ఇంకా భయం వేసి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా మనం అది ఎక్కినప్పుడు ఫాస్ట్గా వెళ్ళటానికి కూడా ఉండదన్నమాట, దాన్ని దించడానికి. అక్కడ మనుషులు ఉన్నారు, చూస్తే వాళ్ళు వచ్చి దించుతున్నారు. కానీ ఇంక chaithra ఏం ఉండనీయండి ఉండనీయండి అని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంక పాపం వాడు ఏడ్చాడు, ఏడ్చి భయపడ్డాడు అనమాట. అంటే అంత దగ్గరగా కోతిని చూస్తే మనకు పెద్దవాళ్ళకి కొంచెం భయం వేసింది. ఇంకా వాడు వద్దు వెళ్దాం పండి వెళ్దాం పండి అని చెప్పి అంటా ఉన్నాడు. ఇంకా ముందు ఇందా ఇంతకుముందు నేను కోతి చూపించాను కదా, అది మా హరన్నయ్య వాళ్ళ కారు ఎక్కిన కోతి అనమాట. అవి కూడా అస్సలు మాదన్న కొంతసేపు ఉండి దిగింది, కానీ అన్నయ్య వాళ్ళ కారు అసలు ఎంతసేపు ఎక్కుందో అనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే సరే దించు దించడానికి వాళ్ళు రాలేదు, సరే కొంచెం ఫాస్ట్గా వెళ్తే అన్నా ఇది దిగిపోతాయేమో అని చెప్పి కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నా సరే అవి అస్సలు దిగట్లేదు అనమాట. తర్వాత ఇంక వాళ్ళు వచ్చి దించేశారు. ఇంకా జిరాఫీ జిరాఫీ చూసారు, చెట్టు పైకి ఎక్కి ఆ చెట్టును కొరుక్కొని తింటుంది. ఇక్కడ ఎలిఫెంట్ కూడా అంతే, పైకి ఎక్కి తొండం పైకి ఎత్తి ఆకులై కోసుకొని తింటుంది అనమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్ టైం మేము బర్మింగ్హామ్ వెళ్ళినప్పుడు అప్పుడు బాగా ఎండలో వెళ్ళాం కదా, అప్పుడు అసలు ఏమీ బయటికి రాలేదన్నమాట యానిమల్స్. ఈసారి కొంచెం చల్లగా బాగానే ఉంది వెదర్ అది, ఇంకా అన్నీ బాగానే చూసాము, అన్నీ బాగా వచ్చినాయి అనమాట. కాకపోతే అది బర్మింగ్హామ్ కొంచెం పెద్దది సఫారీ అనేది, ఇది కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇంకా సఫారీ అంత అయిపోయినాక అక్కడ ఒక ఓపెన్ ప్లేస్ ఉండిద్ది అనమాట, కార్ పార్క్ చేసుకునేది. ఇంకా అక్కడ కార్ పార్క్ చేసుకున్నాము. ఇంకా లంచ్ టైం కూడా అయ్యిందనమాట, ఆకలేస్తుందని చెప్పి ఇంకా అక్కడ ఆగి తింటున్నాం అనమాట. ఆ రోజు మా వదిన వాళ్ళు వస్తా పుదీనా రై టమాటా రైస్ చేసుకొని తీసుకొచ్చారు. పెరుగు చట్నీ టమాటా రైస్ చేసుకొచ్చారు. ఇంకా నేనేందంటే పునుగులు వేసుకొని తీసుకొచ్చాను అనమాట. పునుగులు కొంచెం చిప్స్ అవి తీసుకొని వచ్చాను. ఇంకా సార్ పునుగులు కూడా అప్పుడే తిందామంటే ఇంక మా అత్తయ్య అన్నారు, ఇంక ఇప్పుడు రైస్ తింటాం కదా, పునుగులు ఆనిక్కలు ఈవినింగ్ అదే ఈవినింగ్ స్నాక్స్ టైంలో అట్లా తినచ్చులే, ఫస్ట్ రైస్ తిందాము అని చెప్పి అన్నారనమాట. ఇంక అందుకని చెప్పి రైస్ అది పెట్టుకొని తిన్ తినబోతున్నాము.
అత్తయ్య
ఆనిక ఆనిక్కలు తిందాంలే అంటుందిగా, ఫస్ట్ ఇది తినేసి పునుగులు తీసానా ఇప్పుడు కొంచెం ఆనిక్కలు కొంచెంసేపు ఆగి తిద్దాం.
ఏంటి వేడిగానే ఉంది లక్కీగా.
I think I just said We can go in the train.
No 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 don't feel lazy about food, okay? తినాలి. ఏమైంది ఏమైంది తింటానికి? నాన్న ప్రశాంతంగా తినాలి కదా.
రిషి ఎవరి వాళ్ళు తీసుకుని తినండి అమ్మా.
ఇదిగో బౌల్ కావాలా?
Forty people in our class.
పిల్లల్ని లంచ్ చేద్దురు రండిరా అంటే వాళ్ళకంటే అసలు ఆకలి కావట్లేదంట. ఎందుకంటే రైస్ చూసేటప్పటికి ఆకలి కావట్లేదు అనమాట వాళ్ళకి. అదే పిజ్జాలు బర్గర్లు అయితే ఆకలి అయ్యేది, ఇంకా వద్దు అంటున్నారనమాట. మేమేమో మళ్ళీ ఫుడ్ అంతా ఇక్కడ కార్లోనే ఉండిద్ది, మళ్ళీ వేరే చూడటానికి వెళ్తాం కదా, అప్పుడు అక్కడికి వెళ్ళినాక ఆకలి అంటే ఏం ఉండదురా తినండి అని చెప్తే ఇంకా బలవంతంగా కొంచెం తిన్నారనమాట. ఇంకా మేము లంచ్ అది చేసిన తర్వాత వేరే చూసే ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.